మనమేమైనా శుక్లాచార్యులమా చెప్పడానికి?
ఆ! ఆ!
అభివృద్ధి ఎవరు చేస్తారా, ఎవరు చేస్తారా? ఆ డెవలప్మెంట్ ఇప్పుడు ఏం డెవలప్మెంట్ లేదు. ఇక డెవలప్మెంట్ లేని దానికి ఓటింగ్ ఎవరు వేస్తారు? డెవలప్మెంట్ ఉండాలి కదా. ఎంత సంక్షేమ పథకాలు ఇచ్చినా డెవలప్మెంట్ లేదు కాబట్టి బహుశా మార్పు ఏం జరిగిద్దాం అనేది తెలంగాణ లాగా.
ఆ! ఎవరొస్తే బావుంటదనుకుంటున్నారు?
ఎవరైనా కానీ ఎవరు డెవలప్మెంట్ చేస్తే వాళ్ళకి వేస్తారు. ఎవరైనా వాళ్ళైనా మనం ఎట్లా చెప్పగలుగుతాం?
ఉంది 2 పార్టీలే గదా!
అంటే ఉండే ప్రజెంట్లో ఎవరైనా డెవలప్మెంట్ చేస్తారంటే వాళ్ళకి వేస్తారు.
హ్మ్. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అభివృద్ధి ఇస్తామంటున్నారుగా గవర్నమెంటు.
ఇప్పుడు చేయని అభివృద్ధి రేపు చేస్తారని గ్యారంటీ ఏముంటుంది?
హ్మ్.
చేయాల్సిందేది అభివృద్ధి చేసి సంక్షేమం ఇస్తే నీకు అవకాశం ఉంటుంది.
హ్మ్.
అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలు ఇస్తే ఎంతవరకు కుంటుపడిపోవట్లా?
హ్మ్.
వీళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలు రోజుకి 23 రూపాయలు పడతలా.
హ్మ్.
మనిషికి వచ్చి ఇలా 500 రూపాయలు ఫ్యామిలీ పథకాలు అంటే 400-500 రూపాయలు కావాలా?
హ్మ్.
అన్నీ పెంచి కూర్చున్నారు. పెట్రోల్ పెరిగింది, పెట్రోల్ వల్ల నిత్యావసర వస్తువులు పెరిగింది. ఇవన్నీ చూసుకుంటే ఏదో కొంచెం మార్పు జరిగిద్ది అనేది మా అభిప్రాయం.
చంద్రబాబును అరెస్ట్ చేయడము మీరు సమర్థిస్తారా?
తప్పు చేస్తే ఎవరైనా అరెస్ట్ చేయ తప్పదు. రేపు జగన్ అయినా తప్పు చేసినప్పుడు ఆయన వెళ్తారు. దీంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
ఎవరైనా తప్పు చేస్తే ఆ చట్టం తన పని చేసుకుపోతే వాళ్ళే అంటున్నారు కదా పార్టీలు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎవరికైనా వర్తించింది అది.
హ్మ్.
తప్పు చేయకుండా నిర్దోషిగా బయటపడితే నిర్దోషి అనుకుంటారు.
జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి. వైసీపీ పోటీ చేస్తుంది. ఎలా ఉంటదంటారు రాజకీయం?
జనం ఓటర్లు మనసులో అది మనం ఏం చెప్పలేము.
హ్మ్.
వాళ్ళు ఏం చేయాలనుకుంటే చేస్తారు.
మీ అభిప్రాయం చెప్పండి.
మార్పు కావాలి. మా అభిప్రాయం అయితే మారితే బాగుంటుందని.
గవర్నమెంట్
మార్పు వస్తే కానీ అభివృద్ధి ఇవన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఏమి అన్నీ కుంటుపడిపోయినాయి. స్టేట్ చాలా వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
చాలా పరిస్థితులు బాగోలే.
హ్మ్.
ఇవన్నీ చెప్పుకున్న కాడి నుంచి ఇవన్నీ మళ్ళీ చాలా ఇబ్బందులుగా ఉంటున్నాయి.
హ్మ్.
అందుకని ఇవన్నీ చెప్పే కాదు, చెప్పరు కూడా. జనం కూడా ఇప్పుడు చెప్పే పరిస్థితులు కూడా లేరు.
హ్మ్.
నేనైతే మొఖమాటం లేకుండా చెబుతున్నా కానీ చాలామంది కూడా మనసులో ఒక గూడు కట్టుకొని ఉంది అని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
చెప్పకుండా సైలెంట్గా ఓట్లు చూపిద్దామనే ఆలోచనలో ఎవరికైనా కానీ జగన్ గెలుస్తారా లేకపోతే చంద్రబాబు గెలుస్తారా తర్వాత అంశం.
హ్మ్.
కానీ ఏదైనా మార్పు వస్తేనే బాగుంటుంది. అభివృద్ధి అయితే రాజధాని లేకుండా పోయింది మనకి.
హ్మ్.
ఇవన్నీ చాలా ఉన్నాయి కదా.
మూడు రాజధానులు అంటున్నారు కదా!
దేనికి మూడు రాజధాని? ఒక రాజధానికి గది లేదు కదా, మూడు రాజధానులకి గది.
హ్మ్.
ఒక రాజధానికే గది లేదు కడతానికి.
మూడు రాజధానులు వస్తే రాష్ట్రం అంతా
ఆడ కట్టాలిగా మూడు రాజధానులు అన్నప్పుడు ఆడ కూడా కట్టాలిగా. అదేది ఈడ కట్టుకోవచ్చు కదా.
ఆ!
ఈడ కట్టి ఆడ చేయకూడదా అభివృద్ధి అనేది?
ఇది కులానికి సంబంధించిన రాజధాని.
ఏంది మొత్తం అంత కమ్మస్ ఉండారా ఏంటి ఆడ?
ఆ!
10% ఎస్సీలే ఉండారు, ఎస్సీ బీసీలు మైనార్టీ వర్గాలే ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళెంత 2% లేరు.
హ్మ్.
ఒక వర్గం ఎట్టయిద్ది? అట్లే
ఇక్కడ ఎమ్మెల్యే రాజీనామా చేశారు. ఎలా చూస్తారు దీన్ని?
ఆయన చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే.
ఆ!
ఆయన చేతిలో ఏముంది?
ఆ!
ఆయన చేతిలో ఏమైనా ఉంటే, ఎమ్మెల్యే చేతిలో ఉంటే ఏమో మంచోడు చేసేవాడు, అభివృద్ధి చేసేవాడు పోయారే అని బాధపడదు.
ఆ! హ్మ్.
ఆయన చేతిలో ఏం లేదు కదా, అంత పై చేతి నుంచి రావాలి కదా, బటన్ ఆడ కదా నొక్కేది.
ఆ!
మరి ఈయన దగ్గర స్విచ్ ఎలగద్దు, ఆయన బటన్ నొక్కితే ఈయన వెలిగిద్ది, ఈయన ఎలక్కే కదా, ఈయనకి సీట్ రాదని చెప్పి ఉద్దేశంతో ఈయన పోయి ఉంటారు అని అనుకుంటున్నారు.
ఆ!
మనమైతే పర్ఫెక్ట్గా చెప్పలేము. కానీ నిన్న టీవీలో కానీ ఆయన చెప్పే విధానంలో కానీ సీట్ ఇవ్వరని వెళ్ళారు, గంజి చిరంజీవికి ఇస్తారని బీసీలకి ఇస్తారనేది అందుకోసం వెళ్ళారనేది ఒక టాకు.
హ్మ్.
ఓకే,
మంగళగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
చెప్పాక ఇక్కడ బీసీలు మెజార్టీగా ఉంటారు. మరి రేపు లోకేష్ గెలిస్తే ఎట్లా ఉంటుందా అనేది గంజి చిరంజీవికి అయితే వేయరు, ఇంకొక క్యాండిడేట్కి పెట్టుకుంటే వేస్తారేమో కానీ పార్టీలు మోసం చేసే వాళ్ళకి ఎవరు వేస్తారు? పార్టీలు మోసం చేసే వాళ్ళకి వేయరు.
Please like and subscribe Eagle Andhra.